అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ పూర్తయిన సందర్భంగా నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం నిడుముసలి గ్రామంలో నగర సంకీర్తన వైభవంగా జరిగింది. మహాలక్ష్మమ్మ ఆలయ చైర్మన్ మావుల్లూరు శ్రీనివాసులరెడ్డి, ఇస్కాన్ సుఖదేవి స్వాముల ఆధ్వర్యంలో హరే కృష్ణ హరే రామ అంటూ నగర సంకీర్తన చేస్తూ రామ సంగీతాలతో గ్రామంలో ర్యాలీ నిర్వహించారు. ఈ సంకీర్తనలో గ్రామస్తులు, భక్తులు ఎంతో ఉత్సాహంగా పాల్గొని హరే కృష్ణ హరే రామ నామస్మరణలు చేశారు. ఈ సందర్భంగా సుఖదేవి స్వామి మాట్లాడారు. నిడుముసలి గ్రామంలో నగర సంకీర్తన భగవంతుడికి ఇష్టమైన కార్యమని తెలిపారు. ఈ కార్యక్రమంలో కొలలపూడి శ్రీనివాసులరెడ్డి, చరమన సుధాకర్ రెడ్డి, సతీష్ రెడ్డి, సుధీర్ రెడ్డి గ్రామస్తులు పాల్గొన్నారు.
హరే కృష్ణ. ఈరోజు మన భారతదేశంలో ఎంతో విశిష్టాత్మకమైనటువంటి దినం. ఈ సందర్భంగా మన నిడుముసలి గ్రామంలో మన నగర సంకీర్తన భగవంతుడికి ఎంతో ప్రీతికరమైనటువంటి, ఎంతో ఇష్టమైనటువంటి కార్యం. భగవన్ నామము మన నిడుముసలంతా కూడా లోక కళ్యాణంగా ఈ భగవన్ నామాన్ని కీర్తన చేస్తూ ఈ గ్రామస్తులందరూ కూడా ఎంతో ఉత్సాహంతో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. గ్రామం అంతా కూడా వీధి వీధి ఈ భగవన్ నామంతో తిరగడం జరిగింది. హరే కృష్ణ. ఫిబ్రవరి 3వ తారీఖు ఇస్కాన్ తరఫున జగన్నాథ స్వామి రథయాత్ర ఫిబ్రవరి 3 శనివారం నెల్లూరులో 4 కాళ్ళ మండపం నుంచి ప్రారంభమవుతుంది. 2:30 గంటలకి. ముగింపు పీవీఆర్ కళ్యాణ మండపంలో ఉంటుంది 8:30 గంటలకి. అందరూ కూడా వచ్చి స్వయంగా రథం లాగి విందు భోజన ప్రసాదాలు చేసి రావాల్సింది. హరే
రాధా రమణ హరి గోవింద జయ జయ రాధా రమణ హరి గోవింద గోవింద జయ జయ గోవింద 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 గోవింద.
వాళ్ళు మన మతం గొప్పదంటే, మన మతం గొప్పదంటే పీకులాడుకొని పీకులాడుకొని సరిపోతుంది.
శ్రీరామ్ జై శ్రీరామ్.
భోగి మంటలు, భోగభాగ్యాలు, సంక్రాంతి సంబరాలు, హరిదాసు కీర్తనలు. రండి, అంబరాన్నంటే సంబరాలను జరుపుకుందాం. కంచి కామాక్షి వారి సంక్రాంతి non stop discounts. Kanchi digital saris, అలంకార పట్టు సారీస్, పొందూరు డిజైనర్ సారీస్, కంచి ఇక్కత్ పట్టు saris, Banaras Katan saris, digital georgette saris, pen Kalamkari saris, Binny silk saris, light weight album saris, churidars, ghagras, lehengas, western wear పై 30% వరకు తగ్గింపు. అద్భుతమైన డిజైన్లతో మనసు దోచే సరికొత్త ఫెస్టివ్ కలెక్షన్స్. పట్టు సారీస్ ఎక్స్క్లూజివ్ కౌంటర్ లో unstoppable sale, limited stock, unlimited discount. 15,000 రూపాయలు విలువ చేసే పరిణయ పట్టు చీర 4,999 రూపాయలకే. 10,000 రూపాయలు విలువ చేసే అక్షయ పట్టు చీర 3,499 రూపాయలకే. 7,500 రూపాయలు విలువ చేసే కంచి గాంధర్వ పట్టు చీర 2,499 రూపాయలకే. విచ్చేయండి కంచి కామాక్షి, మాగుంట లేఅవుట్.